siddipet రూరల్ మండల పరిధిలోని రాఘవాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ ఏర్వ రమేష్ గత ప్రభుత్వ హయాంలో తాము చేపట్టిన అభివృద్ధి పనులకు పెండింగ్ బిల్లు రాకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. గ్రామ పంచాయతీ వద్ద ఆయన మాట్లాడుతూ తాను సర్పంచ్గా పనిచేసిన కాలంలో గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన సీసీ రోడ్ల నిర్మాణంకు నలభై లక్షలు, మహిళా బిల్డింగ్కు ఐదు లక్షలు, మన ఊరు మనబడి నిర్మాణంలో పదిహేను లక్షలతో పాటు జీపీ ఫండ్ కింద రావాల్సిన ఆరు లక్షల రూపాయలు మొత్తంగా దాదాపుగా డెబ్బై లక్షల రూపాయలు రాకపోవడంతో తాము అప్పుల పాలవడంతో పాటు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు చెప్పారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్ బిల్లులను క్లియర్ చేసి తమను ఆదుకోవాలని కోరారు.
ఈరోజు రాఘవాపూర్ గ్రామం, siddipet రూరల్ మండలం, siddipet district. మరి నేను నా పేరు ఏరువ రమేష్, రాఘవాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ను. మరి గతంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి పథకాలలో మరి చాలా వరకు గ్రామాలలో పనులు చేయడం జరిగింది సర్పంచులందరూ. మరి సర్పంచులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం బిల్లులు ఎలక్షన్లు రావడంతో బిల్లులు పెండింగ్ పెట్టడం, అదేవిధంగా బిల్లులు సక్రమంగా వేయకపోవడం, మరి గ్రామంలో దాదాపుగా నలభై లక్షల సీసీ రోడ్లు పోసినటువంటి బిల్లులు పెండింగ్ ఉండడం, గతంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలన్నటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మా ఊరు మనబడి స్కీమ్లో మరి రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్కూల్గా తీర్చిదిద్ది అభివృద్ధి చేసినటువంటి ఆ నిధులు కూడా ఇప్పటివరకు బిల్లులు రాకపోవడం చాలా అప్పులపాలయ్యేటువంటి ఇబ్బంది ఉంది. కాబట్టి ప్రభుత్వం అర్థం చేసుకొని మరి సర్పంచుల యొక్క గోస తెలుసుకొని మరి పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పియాలని మరి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది సర్పంచులందరి పక్షాన.